ఈరోజు bramhamudi ఎపిసోడ్ నిజంగా చెప్పాలంటే కుట్రలకు, క్రూరత్వానికి మరొక కొత్త హద్దు చూపించింది. ఈ ఎపిసోడ్ మొత్తం ఒకే ప్రశ్న: ఆస్తి కోసం మనిషి ఎంతదాకా దిగజారుతాడు? ఎపిసోడ్ మొదలవగానే రాహుల్ వేసిన పన్నాగం పూర్తిస్థాయిలో బయటపడుతుంది. ఈ ఇంటికి వారసుడు ఏకపోతేనే మన ప్లాన్ వర్కౌట్ అవుతుంది అంటూ రాజ్ రేఖల పెళ్లి గురించి రాహుల్ తన అసలు ప్లాన్ చెప్పేస్తాడు. బిడ్డను కోల్పోతే వంశగౌరవం కోసం కావ్య దగ్గరుండి రాజ్కి రెండో పెళ్లి చేస్తుందని, ఆ స్థానంలో రేఖను పంపొచ్చని చెబుతాడు. ఈ మాటలు విన్న రుద్రాణి ఒక్కసారిగా షాక్. అదే సమయంలో రేఖ కళ్లల్లో ఆశ. రాజ్ని పెళ్లి చేసుకుని ఈ ఇంటి కోడల్ని కావాలన్నది నా కల అన్నయ్య అంటూ రేఖ చెప్పే మాటలకు రుద్రాణి కూడా చేతులు కలుపుతుంది. ఇక్కడే ఈరోజు ఎపిసోడ్ దిశ మారిపోతుంది. ఇక అసలు భయంకరమైన డైలాగ్, మన ప్లాన్ సక్సెస్ కావాలంటే ముందు కావ్య కడుపులో ఉన్న బిడ్డ చనిపోవాలి. ఈ ఒక్క మాటతో ఎపిసోడ్ మొత్తం గడ్డకట్టిపోతుంది. ఆ పని నేను చూసుకుంటా అంటూ రుద్రాణి క్రూరమైన బాధ్యత తీసుకుంటుంది. ఎలా జరగాలి, ఎప్పుడు జరగాలి అన్నీ తానే ప్లాన్ చేస్తానని చల్లగా చెబుతుంది. ఇక మరోవైపు అప్పు సివిల్స్ ప్రిపరేషన్ ఒత్తిడితో తీవ్రంగా బాధపడుతుంటుంది. అదే సమయంలో కావ్య వచ్చి రెండు నిమిషాలు రిలాక్స్ అవ్వమని చెబుతుంది. కాని అప్పు మనసు ఖాళీకాదు. ఇంకా రెండు నెలలే ఉన్నాయంటేనే భయంగా ఉంది అని తన ఆందోళనను కావ్యతో పంచుకుంటుంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ భర్తల ప్రశాంతతపై ఫైర్ అవుతారు. మనిద్దరం ఇంత టెన్షన్ పడుతుంటే వాళ్లు మాత్రం ప్రశాంతంగా ఉండటం ఏంటి అంటూ రాజ్ కళ్యాణ్ దగ్గరకు వెళ్తారు. అక్కడ కొంచెం లైట్ టోన్. రాజ్ చాలా కూల్గా చెబుతాడు, ఏ పనీ చేయకుండా హాయిగా తిని రెస్ట్ తీసుకోవడం ఎంత పెద్ద అదృష్టమో తెలుసా? కళ్యాణ్ కూడా మీరు ఇబ్బంది పడుతున్నారని పెద్దవాళ్లకు తెలిస్తే మా ప్రాణాలు తీస్తారు అంటూ నవ్విస్తాడు. చివరికి రేపట్నుంచి మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం అంటూ హామీ ఇస్తారు. ఇక్కడ ఎపిసోడ్ మళ్లీ డార్క్ అవుతుంది. రుద్రాణి ఒక వ్యక్తిని దొంగచాటుగా కలుస్తుంది. విషపూరితమైన పసరుమందు కావ్య గర్భాన్ని నాశనం చేయడానికి సిద్ధం. ఇది పనిచేస్తుందా అనడిగితే ఆ వ్యక్తి చల్లగా చెబుతాడు, ఒక్కసారి కడుపులోకి వెళ్ళిందంటే లోపల ఉన్న పిండం పూర్తిగా నాశనం. ఈ మాటలు విన్న రుద్రాణి కళ్లల్లో క్రూరమైన ఆనందం మెరుస్తుంది. ఇది నా అదృష్టమో కావ్య దురదృష్టమో అంటూ మనసులోనే సంబరపడుతుంది. ఇక ఇంట్లో మరోవైపు దుగ్గిరాల కుటుంబంలో కొంచెం సరదా వాతావరణం. ఉప్మా మీద సెటైర్లు, ప్రకాశం నిద్రలో నడవడంపై నవ్వులు. అదే సమయంలో రాజ్, కళ్యాణ్ అందరికీ షాకిస్తారు. ఈరోజు ఎవ్వరూ బయటకు వెళ్లరు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ డే అని ప్రకటిస్తారు. హాల్లో అందరూ చేరుకుంటారు. రాజ్ చేతిలో ఒక బౌల్. ఈ చీటీల్లో ఎవరి పేరొస్తే వాళ్లు ఆ టాస్క్ తప్పక చేయాలి అని రూల్స్ చెబుతాడు. ఇక్కడే ఎపిసోడ్ ముగుస్తుంది.